ఆధ్యాత్మిక మిత్రులకు నమస్కారం. క్రియాయోగ చేసినటువంటి మహనీయుల్లో రహస్యంగా అంటే మనకి దగ్గర దగ్గర ఒక 20 సంవత్సరాల క్రితం, 30 సంవత్సరాల క్రితం అసలు బాబాజీ అంటే ఎవరికి తెలియదు. మరి బాబాజీకి సంబంధించినంత వరకు చాలామంది ఖచ్చితంగా చెప్పేది ఏంటంటే 2000 సంవత్సరాలని, 3000 సంవత్సరాలని రకరకాలుగా చెప్తారు. కానీ ఆయన అప్పటి నుంచి ఉన్నా కానీ ఆయన ఇప్పుడు అంటే సపోజు ఏదో ఒక సినిమా వచ్చి దాంట్లో బాబాజీ గురించి చెప్పబట్టి ఎక్కువగా పాపులర్ అయ్యింది అనేది ఒక మాట. ఆ తర్వాత ఇది ఒక యోగి ఆత్మకథలో ఎప్పటి నుంచో ఉంది, కానీ ఆ సర్క్యులేషన్ అనేది పెరిగింది ఈ మధ్య కాలంలో, చాలా ఎక్కువ పెరిగింది బాబాజీ గురించి ఒక సినిమా వల్ల. అలాగా వచ్చినటువంటి బాబాజీ ఇప్పుడు పాపులర్ అవటం ఏంటి? ఆయన ఉంది 3000 సంవత్సరాలు అంటారు, 5000 సంవత్సరాలు అప్పటి నుంచి ఉంటే ఇప్పుడు ఎందుకు బయటికి రావాల్సిన సందర్భం, విషయం ఎందుకు వచ్చింది? ఎంతకాలం సీక్రెట్ గానే ఎందుకు ఉన్నారు అంటే మహాత్ములకి భూమి మీద ఉన్నటువంటి విషయాల పట్ల దేని పట్ల కూడా వాళ్ళకి ఎటువంటి ఆపేక్ష అనేది ఉండదు, వాళ్ళకి ఆసక్తికరమైనటువంటి విషయం ఏది ఉండదు. మీకు ఒక విషయం బాగా అందంగా ఒక అందమైనటువంటి ఒక వ్యక్తి కనపడితే ఆ వ్యక్తిని చూసినప్పుడు ఆ వ్యక్తిలో ఉన్నటువంటి రక్తం, మాంసం, ఎముకలు, మజ్జ, చర్మం ఇయే కనపడుతూ ఉంటే దాని మీద మీకు స్పష్టంగా అవగాహన ఏంటంటే దాని మీద మనకి ఎప్పుడూ కూడా భ్రమ అనేది కలగదు. అలాంటి స్థితిలో ప్రతి ఒక్క విషయాన్ని కూడా జ్ఞానపూర్వకంగా చూసేటువంటి మహనీయులకి, మహాత్ములకి 14 లోకాల్లో ఉన్నటువంటి సుఖాల పట్ల ఎటువంటి రాగం కానీ ద్వేషాన్ని కానీ పెంచుకోరు. అలాంటి స్థితిలో ఉన్నటువంటి బాబాజీ మరి ఈ రోజున ఇంత పాపులర్ అంటే క్రియాయోగ అనేది విస్తరించాలి ప్రపంచవ్యాప్తంగా, అందరికీ కూడా క్రియాయోగ అనేది తీసుకొని దాని ద్వారా శాంతిని స్థాపించాలి అనేటువంటి నిర్ణయం వల్ల బాబాజీ ఆయనంతటా ఆయన రావటమే జరుగుతుంది. కానీ మన ప్రయత్నం ద్వారా బాబాజీ దర్శనం పొందాలి అనుకుంటే ఆయన అనుగ్రహం లేదే దర్శనం పొందేటువంటి అవకాశం లేదు. కావాలంటే మనం ఒక యోగి ఆత్మకథలో చూసినప్పటికీ కూడా లాహిరి బాబాకి ఒకసారి పిలిచినప్పుడు నలుగురిని పిలిచి వాళ్ళు ఏంటంటే నేను ఇలా బాబాజీని ఇలా కలిశాను, ఆయన నాకు దీక్ష ఇచ్చారు అన్నప్పుడు వాళ్ళు ఎవరు నమ్మరు. నమ్మరు అన్నప్పుడు నేను పిలుస్తాను అని చెప్పేసి ఒక గొంగళి తీసుకొని ఒక గదిలోకి వెళ్ళి కూర్చొని బాబాజీని పిలిచినప్పుడు వచ్చి బాబాజీ అప్పుడు చెప్తారనమాట, నువ్వు ఈ విధంగా నన్ను 10 మందిలో ప్రూవ్ చేసి నన్ను ఇలా చేయాలి అనుకుంటే ఇది సబబైన విషయం కాదు, నువ్వు రెండోసారి పిలిస్తే నేను రాను కూడా రాను అన్నప్పుడు బాబాజీని లాహిరి మహాశయులు బతిలాడి ఒక్కసారికి అని చెప్పేసి బతిలాడిన తర్వాత వాళ్ళందరికీ కూడా పరిచయం చేస్తారు. అంటే బాబాజీ కేవలం ఈ పాపులారిటీ అవ్వటం ఇది విషయం కాదు. క్రియ అనేది అందరికీ కూడా అందచేయాలి అనేటువంటి ఉద్దేశంతో మాత్రమే ఆయన ఇలాగ ప్రచారం చేయటానికి మాత్రమే వచ్చినటువంటి విషయం. అంటే ఆయన రహస్యమైనటువంటి జీవనం ఎన్నో వేల సంవత్సరాల నుంచి నడుస్తూనే ఉంది. అయితే లాహిరి మహాశయులు క్రియ తీసుకొని వచ్చారు బాబాజీ దగ్గర. వచ్చిన తర్వాత ఎవరికీ కూడా ఏ విషయాన్ని చెప్పలేదు. ఆయన క్రియలో ఉన్నతమైనటువంటి స్థాయిని పొందటానికి 8.5 సంవత్సరాల వరకు పట్టిందని చెప్తారు. ఆ స్థాయిలోకి వెళ్ళినా కానీ ఆయన భార్యకి కూడా తెలియదు. అంత సీక్రెట్గా లాహిరి బాబా ఆయన సాధనని నిర్వహించారు. ఎప్పుడైతే వాళ్ళ యొక్క అవసరం వచ్చిందో వాళ్లే ఆ క్రియాయోగకు సంబంధించినటువంటి విషయాల్ని వ్యక్తం చేయడానికి వచ్చారు. కానీ అంతకు ముందుగా రాలేదు. ఆ పరిస్థితులు ఏర్పరుస్తారు వాళ్ళైనా కానీ. ఇప్పుడు గురువులు అయిన వాళ్ళు, క్రియ చెప్పేవాళ్ళు, వాళ్ళకు కూడా ఆ పరిస్థితులు ఏర్పాటు చేసి చేయమంటేనే తప్పితే వేరే వాళ్ళు రారు. అయితే లాహిరి మహాశయులు ఒక స్థాయిలో ఎలాగా అంటే ఆయన కూడా అందరిలాంటి మనుషులే అని చెప్పేసి కాశీమణి దేవి గారు, లాహిరి మహాశయులు గారి భార్య గారు అనుకునేవాడు. కానీ ఒకరోజు ఆయన యోగ సమాధిలో ఉండి మంచం మీద లేరు. మొత్తం చూసుకుంటే మంచం మీద లేకపోతే ఎక్కడున్నారు అని చూస్తే గాలిలో తేలుతా ఉన్నప్పుడు అప్పుడు ఆ యోగ విద్యను చూసి కాశీమణిదేవి గారు ఆశ్చర్యపోయి ఈయన మామూలు వ్యక్తి కాదు, మహాత్ములు అని గుర్తించడం జరిగింది. ఆ తర్వాత దీక్షలు ఇచ్చేటువంటి సందర్భం సమయం వచ్చినప్పుడు మాత్రమే ఆయన ఈ విషయాలన్నీ కూడా బయటికి రావటం జరిగింది. ఆయన పాపులర్ అవ్వటం కూడా జరిగింది. ఆ రహస్యంగా ఉండటం అనేటువంటి విషయాన్ని గురించి లాహిరి మహాశయులు ఒక మాట అనేవాళ్ళు. చాలా మంది క్రియాయోగని మనం ప్రాచుర్యంలోకి తీసుకొద్దాం, ఇలా చేద్దాం అలా చేద్దాం అనుకున్నప్పుడు సూర్యుడు వచ్చాడు అని చెప్పేసి మనం డప్పు కొట్టి చెప్పాలా? అందరికీ తెలిసే సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా తెలుస్తుంది అని చెప్పడం జరిగింది. ఈ రోజున క్రియాయోగ అనేది వరల్డ్ వైడ్గా ఎంత పాపులర్ అయింది అనేది అందరికీ తెలుసు. కాబట్టి ఇది మహాత్ముల యొక్క రహస్యంగా సాధన చేసుకునేటువంటి మహాత్ముల యొక్క జీవన విధానం. చాలామంది చిన్న అనుభవం కలగంగానే 10 మందికి చెప్పేటువంటి విషయం ఏదైతే ఉందో అది దయచేసి అలాగా మీరు మీకు వచ్చినటువంటి అనుభవాలు చెప్తే తిరిగి అనుభవాలు అనేవి రావటం అనేది ఆగిపోతుంది. కాబట్టి ఈ అనుభవాలు చెప్పాలా వద్దా, అసలు చెప్పటం వల్ల జరిగేదేంటి, చెప్పకపోవటం వల్ల జరిగేదేంటి, ఈ విషయానికి సంబంధించి సపరేట్గా ఒక వీడియో అనేది వస్తుంది, ఖచ్చితంగా దాంట్లో చూసి తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.